ఇన్ఛార్జ్ స్వామిదాస్ గారు, అట్లాగే మా మహిళా నాయకురాలు మాజీ జడ్పీటీ చైర్మన్ సుధారాణి గారు మరి ఈ ప్రభుత్వం వ్యతిరేక విధానాల మీద చాలా బాగా చెప్పారు. ఇందాక వారు వ్యతిరేక, నేను చెప్పేది ఏంటంటే ఇది వెన్నుపోటు ప్రభుత్వం అని అంటున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి వెన్నుపోటు అంటే వెన్నతో పెట్టిన విద్య ఆయనకి. కాబట్టి వాళ్ళ మామగారిని పొడిచారు, ప్రజలను పడి 2014లో కూడా ఇదే చెప్పారు, బాబు వస్తే జాబ్ వస్తుందని. 14లో ఆయన ఒక్క హామీ కూడా నిలబెట్టకపోవటం వల్ల 19లో చక్కగా మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ రాజ్యానికి ప్రజలందరూ మద్దతు ఇచ్చి అనేక కార్యక్రమాలు చేపట్టిన సంగతి అందరికీ తెలిసిన విషయాలే. మళ్ళీ 2024లో మళ్ళీ అదే అబద్ధాలతో సింగిల్గా ఆయన రాలేడు, జగన్మోహన్ రెడ్డి ఎదుర్కొనేది 14 సంవత్సరాల ముఖ్యమంత్రి అనుభవం ఉంది, 40 సంవత్సరాల చరిత్ర ఉంది, రాజకీయ చరిత్ర ఉందని చెప్పిన మనిషి ఒంటరిగా జగన్మోహన్ రెడ్డి గారి మీద పోరాడలేక అటు బీజేపీతోనూ ఇటు పవన్ కళ్యాణ్తోనూ మద్దతుగా అందరినీ కూడగట్టుకొని ఒక ఉమ్మడిగా ఒక సింహం మీద పోరాటం చేసి అనేకమైన అబద్ధాలు ఇందాక స్వామిదాస్ గారు చెప్పారు, 143 హామీలు ఇచ్చారని. ఏది ఒక్కటే కనీసం సంవత్సరంలో ఒక్క హామీ కూడా నిలవర్చలేరు ఈ భారతదేశంలో ఇలాంటి ముఖ్యమంత్రి ఒక్క చంద్రబాబు గారు ఒక్కడేనని మీ అందరికీ కూడా తెలుసు. కాబట్టి రాబోయే రోజుల్లో ఇందాక సుధారాణి గారు చెప్పిన పోరాటం కొనసాగిస్తాం. ఈ పథకాలను అమలు చేయడానికి సర్వశక్తులు మేము వడ్డీ మరి ప్రభుత్వం మీద ప్రజలందరితో కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, అట్లాగే జిల్లా పార్టీ అధ్యక్షులు మా అవినాష్ గారి నాయకత్వంలో, స్వామిదాస్ గారి నాయకత్వంలో ఏ చిన్న విషయంలో ప్రజల తరపున మేము ఎప్పుడూ నిరంతరం పోరాటానికి సిద్ధంగా ఉండి రాబోయే రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయడానికి మనందరం కూడా కలిసికట్టుగా ఒక సైనికుల వారి పోరాడతామనేది కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను.